హాయ్ అండి, అరటికాయ బజ్జీ అయితే చేస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక ఎగ్గు, కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఒక 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, ఎగ్గు, ఇది మసాలా కారము, కొద్దిగా వాము, సాల్ట్ వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అరటికాయ ఉడికించవలసిన అవసరం లేదు. రౌండ్గా కావాలంటే రౌండ్గా, మీరు సన్నంగా పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేయకుండా 2 ఎగ్స్ వేసుకోండి, సరిపోతుంది. మీరు చాలా బాగుంటుందండి టేస్టు. చూసారు కదా, బజ్జీల పిండిలో కలుపుకొని ఒక్కొక్కటి దాంట్లో డిప్ చేసుకుంటూ వేడివేడి ఆయిల్లో వేసినట్లయితే మనకి అరటికాయ బజ్జీలు చాలా టేస్ట్గా రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. మసాలా కారం వేసుకున్నాను కాబట్టి ఇంకా టేస్ట్గా ఉంది. మసాలా కారం ఏంటి అంటే ఎండుమిరపకాయలు, పసుపు కొమ్ములు, ధనియాలు, లవంగ, దాల్చిన చెక్క, సోంపు, విలాచి వేసి లైట్గా వేయించుకొని అది మిక్సీ గిన్నెలోనేసి మిక్సీ పట్టుకున్న కారం అండి. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కావాలంటే ఆ వీడియో ఉంది చూడండి. అట్లానే కరివేపాకు వీడియో కూడా ఉంది, కరివేపాకు పొడి. వాటితోనే ఈరోజు సాంబార్ చేశాను, చాలా బాగుంది. దాని సైడ్కి అంచుకి ఇవి పెట్టుకొని తింటే చాలా బాగుంటుందని అరటికాయ బజ్జీలు అయితే వేసాను. సూపర్ టేస్ట్ అండి. ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్ట్గా ఉన్నాయి. పిల్లలైతే స్నాక్ లాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.